Welcome to Bell T V News. B R S యువనేత N B R foundation chairman Nallamothu Siddhartha జన్మదినం సందర్భంగా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిర్యాలగూడలో ఆయన అభిమానులు భారీగా రక్తదానం చేశారు. జ్యోతి హాస్పిటల్ మిర్యాలగూడలో రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కుమార్ మాట్లాడుతూ సేవాభావం కలిగిన సిద్దార్ధ బాటలోనే అందరికీ మంచి చేస్తూ ముందుకు సాగాలని అన్నారు. యువతులకు దిశానిర్దేశం చేస్తున్న సిద్దార్ధ యువతకు ఆదర్శం అన్నారు. ఆయన భవిష్యత్తులో ఉన్నత స్థానాలను అధిరోహించాలని కోరుకుంటున్నామన్నారు. మిర్యాలగూడకు భవిష్యత్ నేత అన్నారు. సిద్ధార్థకు నిత్య ఫాలోవర్స్ ఉంటామన్నారు. ఈ కార్యక్రమాలు భారీగా పట్టణ యువత పాల్గొని రక్తదానం చేశారు.
ఈరోజు మన జ్యోతి హాస్పిటల్లో మన తెలంగాణ అభివృద్ధి ప్రదాత మాజీ ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి పుట్టినరోజు మరియు మన ఎన్బిఆర్ ఫౌండేషన్ చైర్మన్ మన నల్లమోతు సిద్దార్ధ బర్త్డే సందర్భంగా ఈరోజు వారి యొక్క కార్యకర్తలు, వారి అభిమానులు అందరూ ఏకమయ్యి పలానా వ్యక్తులని కాకుండా చాలామంది ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆయన మన ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉంటారు కాబట్టి మేము ఆ విధంగా వచ్చి కొంతమంది కొంతమంది అనగా ఒక పది మంది నుంచి ఒక ఇరవై మంది మధ్యలో కూడా వచ్చి ఇక్కడికి ఇక్కడ అందరం కలిసి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మా ద్వారా కానీ మన సిద్దార్ధ అన్న ద్వారా కానీ చాలామంది యువత ఇన్స్పిరేషన్గా భావించి ఇలా బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పేసి ఆయన కూడా మాకు ఎప్పుడు చెప్తుంటారు.
మనోజ్ దా
కాబట్టి మేము మళ్ళీ ఇంకోసారి ఆయన బాటలోనే మేము ముందుకు వెళ్తామని భావిస్తూ once again wish you happy birthday Siddhartha
తొందరరా తీసి తీసి
Happy birthday సిద్ధార్థన్న.
అన్న. అండ్ మన అభివృద్ధి ప్రదాత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత మన కేసీఆర్ గారికి once again wish you happy birthday, happy birthday Siddhartha అన్న అని చెప్పండి.
ఒక నిమిషం అర్ధి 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 అది తీసినా పోదు చెప్తాను.
హ్యాపీ బర్త్డే అందరూ.
చంటన్న గారు కదా, మన ఎనిమిదో వార్డు కాబోయే కౌన్సిలర్ అన్న చంటన్న గారు కూడా ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. మన యూత్ లీడర్ కాబట్టి ఆయన కూడా గెలిపించుకోవడం మన ఎంతో ముఖ్య బాధ్యతగా వహిస్తూ ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అందరూ కలిసి కూడా ఇలా ఎన్నో ముఖ్య కార్యక్రమాలు చేయాలని చెప్పి అందరికీ ముఖ్య సందేశం అందజేస్తూ once again wish you happy birthday.